మనలో చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, అన్నీ చేస్తున్నాను, కష్టపడుతున్నాను, కానీ ఎందుకో జీవితం సెటిల్ కావటం లేదు అని. కానీ నిజం ఏంటంటే ప్రతి మనిషికి ఒక దేవతతో సహజమైన అనుబంధం ఉంటుంది. అది పేరుతో కాదు, మతంతో కాదు, కేవలం జన్మ తేదీతో ఏర్పడిన బంధం మాత్రమే. కొన్ని తేదీల్లో పుట్టిన వారు సరైన దేవతను పూజించకపోతే ఎంత ప్రయత్నించినా ఫలితం మాత్రం ఆలస్యంగా ఉంటుంది. అదే ఆ తేదీకి సంబంధించిన దేవతను శ్రద్ధగా పూజిస్తే మాత్రం ఆదాయం, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, జీవితం మొత్తం నెమ్మదిగా సెటిల్ అవుతుంది. ఈ వీడియోలో ఏ తేదీలో పుట్టిన వారు ఏ దేవతను పూజించాలి, ఎందుకు అదే దేవతను పూజించాలి, ఎలా పూజించాలి అన్నది స్పష్టంగా వివరంగా మీకు అందిస్తానండి. అలాగే ఈ వీడియోలో కుబేర భాగ్యాన్ని కలిగించే ఒక దేవత కూడా ఉందండి. అన్ని తేదీల్లో పుట్టిన వారికి కూడా కుబేర భాగ్యాన్ని ప్రసాదించే ఏకైక దేవత, ఆ దేవత గురించి కూడా స్పష్టంగా వివరిస్తాను. ఇక వీడియోలోకి వెళ్దాము. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో తేదీల్లో పుట్టిన వారికి సూర్య భగవానుడితో అనుబంధం గట్టిగా ఉంటుందండి. ఈ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉంటుంది. ఈ సూర్య భగవానుణ్ణి ఈ తేదీల్లో పుట్టిన వారు ఆరాధిస్తే వీరి లైఫ్ ఖచ్చితంగా సెటిల్ అవుతుందండి. వీరికి ప్రతిరోజు ఉదయం అంటే సుమారు తొమ్మిది గంటల లోపల ఈ సూర్య భగవానుడిని ఆరాధించడం ఆనవాయితీగా మార్చుకోవాలి. ఆ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మార్చుకోవాలి. సూర్య భగవానుడిని పూజించడం ఎలా అన్న సందేహానికి చిన్న ఓ ఐదు నిమిషాల ప్రాసెస్ మాత్రమేనండి. సూర్యునికి ఎదురుగా నిలబడి నమస్కారం చేస్తూ ఓం గృణి సూర్య ఆదిత్యోం, మళ్ళీ చెప్తున్నాను, ఓం గృణి సూర్య ఆదిత్యోం అని ఇరవై ఏడు సార్లు చెప్తే చాలండి. ప్రతిరోజు మీ లైఫ్ స్టైల్లో ఇది ఒక భాగంగా చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా సెటిల్ అవుతారండి. ఇందులో ఏ సందేహం లేదు. ఏ దైవానికైనా నమ్మకం అనేది ప్రధానమండి. నమ్మకంతో చేయండి, తిరుగులేని అనుభవం పొందుతారు. ఇది కేవలం పుస్తక జ్ఞానం మాత్రమే కాదు, సొంత అనుభవం కూడా ఉందండి. ఎంతో అనుభవంతో మాత్రమే మీకు వివరిస్తున్నాను. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదో తేదీలో పుట్టిన వారికి చంద్రుడు అధిపతి. వీరికి శివపార్వతుల యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుందండి. వీరే అదృష్ట దేవతలు ఈ తేదీలో పుట్టినటువంటి వారికి. వీరు శివపార్వతులను ఆరాధిస్తే వీరి లైఫ్ సెటిల్ అవుతుందండి. వారి యొక్క అనుగ్రహం ఉంటే వీరికి ఎక్కడ అపజయం అనేదే ఉండదండి. జీవితంలో ప్రతిదీ విజయాన్ని సాధించగలుగుతారు.
మీరు శివపార్వతుల యొక్క చిత్రపటాన్ని చూస్తే కూడా వారి తలలో అర్ధచంద్రాకారం గుర్తుంటుందండి. అంటే వారి యొక్క అనుగ్రహం ఈ చంద్రబింబం పైన చంద్రుడి యొక్క ఆధిపత్యంతో పుట్టినటువంటి రెండవ తేదీ, పదకొండవ తేదీ, ఇరవై, ఇరవై తొమ్మిదవ తేదీలో పుట్టిన వారికి ఖచ్చితంగా వీరి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ శివపార్వతుల్ని ఖచ్చితంగా ఆరాధించండి. ఎప్పుడు ఎలా ఆరాధించాలి? మీకు వారంలో కనీసం ఒక్కరోజైనా, ప్రతిరోజు అవకాశం లేనటువంటి వారు కనీసం ఒక్కరోజైనా, అది సోమవారం రోజు ఉదయం ఏడు గంటలలోపు ఓం ఈం హ్రీం నమః మంత్రం అండి. ఇది చాలా శక్తివంతమైన మంత్రము, శివపార్వతులకు అత్యంత ఇష్టమైన మంత్రం కూడా. ఈ మంత్రాన్ని శివపార్వతుల కోసం శివుడి చిత్రపటం ముందు కానీ లేదా గౌరీదేవి చిత్రపటం ముందు కానీ కూర్చుని ఒక అగరబత్తి వెలిగించి మీరు ఈ మంత్రాన్ని వారానికి ఒక్కసారి అయితే నూట ఎనిమిది సార్లు పఠించండి. ప్రతిరోజు పఠించేవారైతే ఇరవై ఏడు సార్లు కూడా చాలండి. ఇది పఠించి మీరు ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. జీవితంలో ఆటంకాలు అనేది ఉండదండి, హ్యాపీగా సాగిపోతుంది. మీ లైఫ్ సెటిల్ అవ్వడంలో ఏ సందేహం ఉండదు. కాబట్టి శివపార్వతులే మీ అదృష్ట దేవతలుగా గుర్తించుకోండి. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పయో తేదీలో పుట్టిన వారికి దత్తాత్రేయునితో బంధం బాగుంటుందండి. ఈ అనుబంధంలో దత్తాత్రేయుని యొక్క ఆశీర్వాదాలు పొందగలిగితే వీరికి ఎందులోనూ కొరత అనేది ఉండదండి. వీరు ప్రతి గురువారం దత్తాత్రేయ మంత్రాన్ని ఖచ్చితంగా పఠించాలండి. దత్తాత్రేయ మంత్రము ఓం ద్రాం దత్త గురువే నమః. దా కింద రావద్దండి. ఓం ద్రాం దత్త గురువే నమః. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు వారానికి ఒక రోజు గురువారం రోజు తలస్నానం చేసి మరీ పఠించండి. మీరు మాంసం తినే వాళ్ళైతే ఆ రోజు పూర్తిగా మానేసేయండి మాంసాన్ని తినడం. ఈ పద్ధతి పాటించిన వారికి జీవితంలో ఏ కొరత లేకుండా లైఫ్ సెటిల్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది చాలా శక్తివంతమైన మంత్రము. దత్తాత్రేయుని యొక్క బంధం విడదీయరానిది. ఈ మూడవ తేదీ, పన్నెండవ తేదీ, ఇరవై ఒకటి, ముప్పైలో పుట్టిన వారికి చాలా అనుగ్రహం ఉంటుందండి దత్తాత్రేయునిది. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తేదీలో పుట్టినవారు వీరికి దుర్గాదేవితో అనుబంధం బాగుంటుందండి. దుర్గాదేవి ఆరాధన చేస్తే వీరి లైఫ్ సెటిల్ అవుతుంది.
ఆమెను సంతృప్తిపరచడం చాలా సులభం అండి. ప్రతి మంగళవారం ఓం దుమ్ దుర్గతి నాశిన్యై నమః అనే మంత్రంతో ఈమెను ఆరాధిస్తే చాలా వరకు ఆమె అనుగ్రహం ఉంటుందండి. జీవితం చాలా సులభంగా అద్భుతమైన అనుభవాలతో మంచి ఐశ్వర్యంతో సెటిల్ అయిపోతుందండి. ధైర్యంగా చేయండి, నమ్మకంతో చేయండి. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడో తేదీలో పుట్టిన వారు మహావిష్ణువుతో అనుబంధం బాగుంటుందండి. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది. వీరు ప్రతి బుధవారం ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో ఆరాధిస్తే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. జీవితం అష్టైశ్వర్యాలతో తులతూగుతుందనడంలో ఏ సందేహం లేదండి. ఆరు, పదహైదు, ఇరవై నాలుగో తేదీలో పుట్టిన వారిపై ధనలక్ష్మి అనుగ్రహం దండిగా ఉంటుందండి. ఆమెతో అనుబంధం బాగుంటుంది వీరికి. ఈమెను ప్రతి శుక్రవారం రోజు ఓం శ్రీం హ్రీం నమః అనే మంత్రంతో ఎవరైతే నూట ఎనిమిది సార్లు పఠించి ఆరాధిస్తారో, అంటే ఈ తేదీల్లో పుట్టినవారు, ఆరు, పదహైదు, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినవారు ఆరాధిస్తే లైఫ్ సెటిల్ అవడమే కాకుండా వీరికి సకల కోరికలు నెరవేర్చేస్తుందండి. ఆమె అనుగ్రహం ఉంటే వీరి జీవితంలో శని దోషం కూడా ఏమీ చేయదండి. అన్ని సకల ఐశ్వర్యాలను కలిగించే విధంగానే జీవితం సాగుతూ ఉంటుంది. ఏడు, పదహారు, ఇరవై ఐదో తేదీలో పుట్టిన వారిపై గణేశుని అనుగ్రహం దండిగా ఉంటుంది. ఆయనతో అనుబంధం బాగుంటుందండి. అయితే వీరు శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరుతో చేసినటువంటి గణపతిని ఆరాధిస్తే చాలా వేగంగా జీవితంలో సెటిల్ అవుతారండి. వీరి మనోవాంఛలు తీరడంలో ఏ సందేహం లేదు. శ్వేతార్క గణపతిని ఉంచుకొని ప్రతి సోమవారం ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి ఆ రోజంతా కూడా సాత్వికమైన భోజనం తీసుకుంటే వీరికి ఆయన అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. ఏ సందేహం లేదు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తేదీలో పుట్టిన వారు హనుమంతుడితో అనుబంధం పొంది ఉంటారండి. హనుమంతుడి అనుగ్రహం ఉంటే లైఫ్ సెటిల్ అయినట్టేనండి. ఈయన కోసం ప్రతి శనివారం తలస్నానం పూర్తి చేసుకుని దీపారాధన చేసి ఆ దీపాన్ని చూస్తూ ఓం హరిమర్కట మర్కటాయ స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఆ రోజంతా కూడా మీరు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి, ఎక్కువ మాట్లాడకుండా. ఆయన అనుగ్రహం దండిగా ఉంటుందండి. కోతులు కనపడితే మీకు ఏదైనా ఆహారం ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, అది ఇంకా ప్లస్ పాయింట్ అవుతుంది. వీరి జీవితంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా వీరు ప్రతి పనిలో కూడా ముందుకు వచ్చేలాగా ఆయన అనుగ్రహం ఉంటుందండి. నమ్మకంతో పూర్తి చేయండి.
తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తేదీలో పుట్టినవారు వీరిపై కార్తికేయుని యొక్క అనుగ్రహం ఉంటుందండి. ఆయనతో అనుబంధం దండిగా ఉంటుంది వీరికి. కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి అండి. ఈయన ఆరాధన చేస్తే వీరి లైఫ్లో అష్టైశ్వర్యాలు పొందుతూ సకల కోరికలు నెరవేరుతుందనడంలో ఏ సందేహం లేదండి. అయితే సుబ్రహ్మణ్య ఆరాధన ఏ విధంగా చేయాలి అంటే ఇది కొంచెం ప్రత్యేకమైందండి. కందిపప్పును ఉడకబెట్టి ముద్దపప్పు చేసి అందులో దీపం వెలిగించి, అంటే ఆ ముద్దలోనే మధ్యలో పల్లంగా చేసి ఒత్తి వేసి నూనె లేదా నెయ్యి వేసి దీపాన్ని ప్రతి మంగళవారం వెలిగించి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ స్వాహ అనే మంత్రాన్ని పఠిస్తే ఇలా ఓ ఆరు నెలలు చేస్తే చాలండి, వీరి జీవితంలో తిరుగులేని అభివృద్ధి ఉంటుంది. జీవితం మొత్తం ఇలా చేయాల్సిన అవసరం కూడా లేదండి. ముద్దపప్పుతో దీపం ప్రతి మంగళవారం ఓ ఆరు నెలల పాటు వెలిగించి ఆ దీపం ముందర కూర్చొని ఈ మంత్రాన్ని పఠిస్తే వీరి జీవితంలో సకల ఆటంకాలు తొలగిపోతుందండి. చాలా అద్భుతమైన శక్తిని ఇస్తాడు ఈ కార్తికేయుడు. ఈ తొమ్మిదవ తేదీ పుట్టినవారు, అదే పద్దెనిమిది ఇరవై ఏడు కూడా వీరికి ఆయన అనుగ్రహం అనేదే కాకుండా కూడా ప్రత్యేకమైన శక్తి ఉంటుంది ఈ తేదీలో పుట్టిన వారికి. కాబట్టి చేసి సాధించండి. జన్మ తేదీ తెలియని వారు లేదా ఏ తేదీలో పుట్టిన వారైనా సరే కుబేర భాగ్యం పొందడానికి, అంటే సకల ఐశ్వర్యాలు, ధనము, సకల కోరికలు తీరడానికి ప్రాప్తాదేవిని ఆరాధిస్తే అన్ని కోరికలు తీరుతుందండి. కుబేర భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. ఓం ఐం శ్రీం ఐం ప్రాప్తిన్యై నమః. ఓం ఐం శ్రీం ఐం ప్రాప్తిన్యై నమః. ఈ మంత్రం ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు పఠిస్తే ప్రాప్తాదేవి అనుగ్రహంతో ప్రతి ఒక్కరి జీవితంలోనూ మార్పు ఖచ్చితంగా చూస్తారండి. ఇది చాలా శక్తివంతమైన బీజమంత్రం. దీన్ని కూడా పఠించండి. అయితే ఈ మంత్రాన్ని పఠిస్తే వీలైనంత వరకు దుర్భాషలు మానేయాలండి. చెడుగా మాట్లాడడం మానేయాలి. ఈ చెడు మాటల వల్ల ఈమె అనుగ్రహం కలగదు. ప్రాప్తాదేవి అనుగ్రహం లేనిదే ఏ గ్రహము మీకు అనుగ్రహించదండి. ఏ గ్రహం కానీ ఏ దేవత కానీ మిమ్మల్ని అనుగ్రహించాలంటే మీకు ప్రాప్తి ఉండాలి. ప్రాప్తాదేవి అనుగ్రహం పొంది ఉండాలి. మీరు ఏ తేదీలో పుట్టారో కామెంట్ చేయండి, మీకు మంత్రోపదేశం చేస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.